యేసు ప్రభు ఆ రోజు రాత్రి వాళ్ళకి 3 సార్లు చెప్పిండు, మీరు ప్రార్థన చేసుకోండి అని. యేసయ్య 3 సార్లు ప్రార్థన చేయడానికి వెళ్ళిండు, వాళ్ళని శిష్యులని వదిలేసి వచ్చి మీరు కూడా అప్పటి వరకు మీ ప్రార్థనని మీరు చేసుకోండి అని మూడోసారి యేసు ప్రభు ప్రార్థన చేసిండు. మూడోసారి వచ్చి చూస్తే వరకు మూడోసారి వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు. ఒక్కసారి కూడా వాళ్ళు లేచి ప్రార్థన చేసుకోలేదు. యేసయ్య మనకి ప్రార్థన చేయమని చెప్తున్నాడు కదా అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక విశ్వాసికి ఉండాల్సింది ఏంది గుణము అంటే, ముందు వాళ్ళు ప్రార్థన చేయడం నేర్చుకోవాలా. యేసయ్య నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంది అంటే, మన జీవితంలో ప్రార్థన జీవితం ఉండాలా. ఒకవేళ ఈ ప్రార్థన జీవితం మనలో లేదనుకో, శత్రు సైతాను అపవాది ఈజీగా మనకి ఓడిస్తాడు, ఈజీగా మనకి పరీక్షల్లో పడేస్తాడు, ఈజీగా మనకి విశ్వాసంలో కూడా పడేస్తాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ సైతాన్ని జయించాలంటే మనకు ఉండాల్సింది ఏంది అంటే ఉపవాస ప్రార్థన ఉండాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఉపవాస ప్రార్థన చేయాలా, మామూలుగా కూడా మనం ప్రార్థన చేసుకోవాలా. ఈ ప్రార్థనలు చేయాలంటే ఇది ఒక ఈజీ పని కాదు, ఇది ఒక పెద్ద యుద్ధం. ఇది మనం ఎవరినైనా శరీరం అనుసారంగా ఎవరితో అయినా యుద్ధం చేయొచ్చు, కొట్లాడుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం అందులో జయం పొందుకుంటాం, కొన్ని కొన్నిసార్లు మనము ఓడిపోతాం. కానీ సైతాన్ని ఓడించాలా అంటే ఏం చేయాలా? మనం బాగా తినొద్దు, మనం ప్రార్థన చేయాలా, ప్రార్థన కలిగి ఉండాలా. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో సైతాను ఆ ప్రార్థనకి భయపడతాడు. ఎప్పుడైతే మోకరించి మనం ప్రార్థన చేస్తామో సైతాను వణుకుతాడు, భయపడతాడు, పారిపోతాడు, నీ దగ్గరికి కూడా రాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ జీవితంలో ఒకవేళ ప్రార్థన జీవితం లేదనుకో, సైతాన్ ఎన్నో పరీక్షలు తీసుకొని వస్తాడు, మనకు డిస్టర్బ్ చేస్తాడు సైతాన్. ఒకవేళ ప్రార్థన జీవితం లేకపోతే ఎన్నో పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షలో మనం ప్రతిసారి ఓడిపోతూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. ప్రార్థన జీవితం లేకపోతే, ప్రార్థన జీవితం లేకపోతే మనం ఎక్కువ డిస్టర్బ్ కూడా అవుతూ ఉంటాం ఒకవేళ ప్రార్థన జీవితం లేకపోతే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా, చర్చిలో పాటలు పాడతారా, సేవ చేస్తున్నారా, వాక్యం చెప్తున్నారా, ఒకవేళ మీలో ప్రార్థన జీవితం లేకపోతే సైతాన్ చాలా శోధిస్తాడు, చాలా పరీక్షలు తీసుకొని వస్తాడు, చాలా డిస్టర్బ్ చేస్తాడు. ఒకవేళ మీరు కూడా దేవుని ఇంట్లో సేవ చేస్తున్నారా, పాటలు పాడుతున్నారా, వాక్యం చెప్తున్నారా, అయినా కూడా మీరు పరీక్షలో ఉన్నారా, అయినా కూడా మీరు డిస్టర్బ్ అవుతూ ఉన్నారా, అయినా కూడా మీరు విశ్వాసంలో ఎదగలేకపోతున్నారు అంటే దానికి కారణం ఒకటే, ఏందంటే మన జీవితంలో ప్రార్థన జీవితం లేదు. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో అప్పుడే మనం సైతాన్ని జయించగలుగుతాము. ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తామో అప్పుడే మనకి ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. ఒకవేళ మోకరించి ప్రార్థన చేస్తేనే సైతాన్ని మనము ఓడించగలుగుతాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది విశ్వాసంలో విశ్వాసులు పడిపోవడానికి కారణం ఏముంటుంది అంటే వాళ్ళ జీవితంలో ప్రార్థన ఉండదు, ప్రార్థన చేయరు. వ్యక్తిగత జీవితంలో కూడా ప్రార్థన ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాళ్ళు కాటేజ్ మీటింగ్లో ఎప్పుడైనా ప్రార్థన జరిగినప్పుడు కూడా ఇష్టపడరు వాళ్ళు ప్రార్థనకి రావడానికి. ఎందుకంటే ప్రార్థన అంటే వాళ్ళకి భయం ఉంటుంది. ప్రార్థన చేయడం అంటే ఇది ఒక ఈజీ పని కాదు, అది ఒక పెద్ద యుద్ధం. అది సైతాన్ని జయించి సైతాన్ని ఓడించిన వాళ్ళే ప్రార్థనలో కూర్చుంటాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు మనము యుద్ధం చేసి అన్నిట్లో మనం విన్ అవుతున్నాం, కానీ ప్రార్థన విషయంలో ఓడిపోతున్నాము అంటే దాని అర్థం ఏంది అంటే మన జీవితంలో ప్రార్థన లేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, శరీరం అయితే ఆత్మ అయితే సిద్ధంగా ఉంటుందంట, కానీ శరీరం బలహీనంగా ఉంటుందంట. రోజు పొద్దుగాల మనం లేస్తాం, లేచినప్పుడు 4:30కి 5 గంటలకి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. లేవండి, ప్రార్థన చేసుకోండి, మేల్కోగా ఉండండి, ప్రార్థన చేసుకోండి. శైతాన్ పరీక్షలు తీసుకొని వస్తాడు, శైతాన్ శోధన తీసుకొని వస్తాడు, శైతాన్ డిస్టర్బ్ చేస్తాడు. ఇదంతా జయించాలంటే మనం ప్రార్థనలో ఉండాలా అని పరిశుద్ధాత్మ పొద్దుగల 4:30కి 5 గంటలకి మనకు చెప్తూ ఉంటుంది. లేవండి, మేల్కోగా ఉండి ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి అని. కానీ మన శరీరం చాలా బలహీన ఉంటుంది. ఆ శరీరం మనకి లేవనీయదు. ఇంకా కొంచెం సేపు పండుకో, కొంచెం సేపు అయినాక లేస్తాను, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అని చెప్తాము, కానీ లాస్ట్కి 7, 8 అయిపోతూ ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే మనం పరీక్షని జయించలేకపోతాం, అందుకే మనం శైతాన్ని ఓడించలేకపోతాం. ఎందుకంటే మన శరీరము బలహీనంగా ఉన్నది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మ సిద్ధమే, కానీ శరీరం బలహీనంగా ఉంది.